Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగు మనకి సైడ్ జాయింట్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, front back side cross belt అన్నీ కూడా కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. చూడండి, ఈ బ్లౌజ్ కూడా మనమే కుట్టాము. సైడ్ జాయింట్ ఇది చాలా పాత బ్లౌజే, ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. చంక దగ్గర కూడా మనకి రెండు ప్లస్ గుర్తులు కరెక్ట్గా వచ్చేసినాయి అనమాట. అలా వచ్చేలాగా మనం ఎలా కట్ చేసుకోవాలి, లోపల వైపు కూడా చూడండి ఈ విధంగా ఇలా ఫ్లాట్గా వచ్చేలాగా ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ నడుము కొలత ఆధారంగా తీసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా కింద హుక్కు పెట్టేసి ఈ విధంగా ఫస్ట్ నడుము కొలత కొలుచుకుందాం. మీకు హుక్కు పెట్టకపోయినా ఎక్స్ట్రా పట్టీ వదిలేసి హుక్కు పట్టీ దగ్గర నుంచి ఎక్స్ట్రా పట్టీ ఫస్ట్ టాకా ఉంటుంది కదా, అక్కడ వరకు కూడా ఒకేసారి కొలుచుకోవచ్చు అనమాట. నేను ఈ విధంగా కొలుచుకున్నప్పుడు మనకి ఇక్కడ పదహారు ఇంచులు అనేది వస్తుంది. టైట్గా పట్టుకోవాలి చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కరెక్ట్గా పట్టుకుంటే మనకి పదహారు ఇంచులు అనేది వచ్చేసింది. ఇది మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజులో నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది అనమాట. ఎయిట్ ఇంచెస్ మనకి నడుము లూజులో నాలుగో భాగం అనమాట. అలాగే వీళ్ళు ఖర్చు ఎంత పెట్టుకున్నారు అనేది కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు ఖర్చు పెట్టుకున్నారు. మనం కూడా రెండు ఇంచులు అనేది ఖర్చు పెట్టేసుకోవాలి. మధ్యలో టక్స్ కోసం వన్ ఇంచు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఫస్ట్ వచ్చేసి కింది వైపు హాఫ్ ఇంచుకి ఒక లైన్ లోపలికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. కింద మడత వస్తుంది కదా బ్లౌజ్కి కుట్టడం కోసం, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ నడుము లూజు ఎనిమిది ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు టక్స్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక రెండు ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మొత్తం పదకొండు ఇంచులు మార్క్ చేసుకున్నాం మనం ఇక్కడ. అలాగే పైన చంకరు లూజ్ దగ్గర కూడాను పదకొండు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. తర్వాత రెండు ఇంచుల లోపలికి కూడా ఒక మార్క్ అనేది చేసుకొని ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగ రెండు లైన్స్ను కూడా డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు లూజింగ్ మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు చూడండి, షోల్డర్ సెంటరు తర్వాత సెంటర్ కాకపోయినా నెక్ పక్క నుంచి అయినా మీరు కొలుచుకోవచ్చు. చిన్న బ్లౌజ్ అయితే, ఇది కొంచెం పెద్ద బ్లౌజే కాబట్టి నేను బ్లౌజ్ సెంటర్ షోల్డర్ పెట్టేసి బ్యాక్ టక్స్ ఎక్కడైతే ఉందో అక్కడ టేప్ని ఇలా టైట్గా పట్టుకొని ఈ విధంగా బ్లౌజ్ని కూడా లూజ్ లేకుండా పట్టుకుంటే మనకి ఇక్కడ పదహైదు ఇంచులు వచ్చేసింది చూడండి. పదహైదు ఇంచులకి మనం కింది వైపు ఆల్రెడీ మార్క్ చేసాం కాబట్టి ఆ లైన్ పైన పదహైదు ఇంచుల్ని కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పదహైదు ఇంచుల్ని ఆ లైన్ పైన కరెక్ట్గా పెట్టేసి, మీకు లైటింగ్ దగ్గర కనిపించట్లేదు అందుకని నేను పదహైదు ఇంచులు కరెక్ట్గా పెట్టినట్టు చూపిస్తున్నాను. తర్వాత వెంటనే దానిపైన ఒక లైన్ డ్రా చేసి హాఫ్ ఇంచుకి పైన ఇంకొక మార్క్ అనేది చేసుకోవాలి. అలాగే మధ్యలో ఒకసారి కూడా షోల్డర్కి మిడిల్లో ఒకసారి, అలాగే చంక రౌండ్ సైడు ఒకసారి, ఈ విధంగా రెండు మార్క్స్ అనేవి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మూడింటి పాయింట్ని పై లైను కలుపుతూ ఒకసారి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే కింది లైన్ కూడా ఇంకొకసారి లైన్ మార్క్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజు పొడవు వచ్చేసింది. ఇప్పుడు పై లైన్ దగ్గర నుంచి ఒకసారి ఆరు ఇంచులకి మార్క్ చేసుకుందాం మనం. కింది లైన్ నుంచి కూడా మార్క్ చేసుకోవచ్చు. చంక రౌండ్ చెక్ చేసుకొని మనకి తక్కువ అయినప్పుడు మనం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం బ్యాక్ పార్ట్ సెంటర్ ఏదైతే ఉందో విడతది కొలుచుకుంటున్నాను నేను. ఇక్కడ ఐదు ఇంచులు వచ్చింది బ్యాక్ పార్ట్ కింది వైపు, కాబట్టి అదే ఐదు ఇంచుల్ని ఆ లైన్ పైన పెట్టి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక పావించు మనం కుట్లలో కుడతాం కదా, ఆ పావించుకి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన లైన్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి నెక్ పొడవు కోసం ఈ విధంగా. ఓకేనా? చూడండి, ఇప్పుడు టోటల్గా సిక్స్ ఇంచ్ అనేది వచ్చిందనమాట. మీరు కింది లైన్ డ్రా చేసుకోకపోయినా ఐదు ఇంచులు వచ్చినప్పుడు ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక రౌండ్ దగ్గర ఆరు ఇంచులకు మార్క్ పెట్టాం కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ అండి. ఓకేనా? రెండున్నరకి కరెక్ట్గా టేబుల్ సారీ టేప్కి సమానంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత షోల్డర్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఆదితో కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి టూ పాయింట్ త్రీ ఇంచ్ వచ్చింది. దాన్ని మనం త్రీ పాయింట్ త్రీ ఇంచ్కి అంటే మూడు తర్వాత ఒక మూడు గీతలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. టోటల్ షోల్డర్ మనకి ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచ్ అలా వచ్చింది. అదే దాన్ని మనం కింది వైపు చంక రౌండ్ దగ్గర కూడా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే నెక్ విడ్త్ కూడా కింది వైపు మూడు ఇంచులు డ్రా చేసుకోవాలి. పైన రెండున్నర కదా, కింద మూడు ఇంచులు పెట్టుకొని డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలాగ చంక రౌండ్ కోసం బాక్స్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్తో ఈ మూలగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ అవసరం లేదు, చిన్న లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ ఒక ఇంచుకి రెండు గీతలు ఎక్కువ ఉండే దగ్గర పాయింట్ చేసేసుకోవాలి. చేసుకొని కరువు స్కేల్ని ఈ విధంగా ఆ లైన్ టచ్ అయ్యేలాగా పెట్టుకొని ఈ బాక్స్కి ఇటు సైడ్ అటు సైడు ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసి ఈ విధంగా డ్రా చేసేసుకోవడమే. మీరు హ్యాండ్తో కూడా డ్రా చేసుకోవచ్చు. కరువు స్కేల్ ఉన్నప్పుడు మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు అందరి దగ్గర ఈ స్కేల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా అంతే అండి. కరువు స్కేల్ ఎక్కడ యూజ్ చేయాలో మీరు చూడండి. నేను ఇటు సైడ్ పెడితే మనకి నెక్ అనేది ఈ రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. చంక రౌండ్ దగ్గర కోసం ఇంకొక దగ్గర, నెక్ కోసం ఇంకొక దగ్గర, ఇట్లా దీని కరువు స్కేల్ని మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చంక రౌండ్ని ఒకసారి కొలుచుకుందాము. బ్యాక్ సైడే కొలుచుకోవాలి ఎప్పుడు చంక రౌండ్ని కొలిచేటప్పుడు. ఓకేనా? ఈ కుట్టు వచ్చేసి ఈ లైన్ దగ్గరకు వచ్చేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఒకసారి కొలుచుకుందాము. పైన షోల్డర్ కుట్టు వదిలేసి కొలుచుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం కుట్టు అనేది అవుట్ సైడ్కి వచ్చింది, పావించు బయటకు వచ్చేసింది అనమాట. దానికోసం ఒక పావించు కిందకి లైన్ డ్రా చేసేసి కట్ చేశాను. ఇక్కడ మీకు ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. బ్యాక్ డాట్స్ వేయడము, తర్వాత సైడ్కి ఒక హాఫ్ ఇంచు సైడ్కి తీసాము చూడండి డాట్ తర్వాత, అదంతా కూడా వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి, ఏమనుకోవద్దండి. చంక రౌండ్ ఒక హాఫ్ ఇంచు కిందకి డ్రా చేశాను. తర్వాత సైడ్స్కి డాట్స్ వేసిన తర్వాత సైడ్కి కూడా ఒక పావించ్ అనేది తీసాను. బ్యాక్ డాట్ పక్క నుంచి ఒక హాఫ్ ఇంచు సైడ్కి క్రాస్గా కట్ చేశాను అనమాట.
ఓకేనా? ఇది ఒక్కటి మిస్ అయిపోయింది ఏమనుకోవద్దండి. బ్యాక్ డాట్స్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక చిన్న ఘాట్ అనేది ఇచ్చుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఇలా డాట్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ని ఒకసారి కొలుచుకోవాలి. మనకి ఎంత వచ్చింది టోటల్ చంక రౌండ్ అనేది ఒకసారి కొలుచుకోవాలన్నమాట. ఇలా కొలుచుకున్నప్పుడు మనకి చంక రౌండ్ వచ్చేసి లెవెన్ ఇంచ్ వచ్చిందండి. ఓకేనా? పదకొండు ఇంచులు వచ్చింది కదా. మనం చంక రౌండ్ వచ్చిన దానికంటే ఒక ఇంచు తగ్గించుకొని మనం హ్యాండ్ కోసం ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. నేను ఇక్కడ కాటన్ లైనింగ్ కాబట్టి ఒక సైడ్ మాత్రమే అతుకు అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, పై లేయర్ కొంచెం పైకి పెట్టాను చూడండి. ఈ విడత వచ్చేసి మనకి పది ఇంచులు ఉంటే చంక రౌండ్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పదకొండు వచ్చినప్పుడు పది పెట్టుకోవాలి. ఈ మడత వచ్చేసి పది ఇంచులు కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి ఈ వెడల్పు ఈ విధంగా. ఓకేనా? పది ఇంచులు కరెక్ట్గా వచ్చిన తర్వాత మనం ఇలాగా క్లియర్గా అనేసుకొని లైనింగ్ అంతా లూజ్ లేకుండా కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ లైన్ అనేది డ్రా చేసుకోండి. మడత కోసం, థ్రెడ్ పైపింగ్ ఆపోజిట్ చేయడం కోసం, మామూలుగా కుట్టి తిరగేయడం కోసం కూడా హాఫ్ ఇంచ్ విడత అనేది మనకి కింది వైపు అనేది వస్తుంది. హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు కొలుచుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ హ్యాండ్ ఎంతైతే ఉందో దాన్ని మనం కొలుచుకుందాం కరెక్ట్గా. ఇలా నీట్గా పరుచుకొని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కొలుచుకుందాం. ఇలా కొలుచుకుంటే మనకి ఇది నైన్ ఇంచెస్ అలా వచ్చిందండి. ఓకేనా? నైన్ ఇంచెస్కి మనం వన్ ఇంచ్ యాడ్ చేయాలి. కింది వైపు లైన్ ఉంది కాబట్టి మనం ఆ లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా నైన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. టోటల్ టెన్ ఇంచ్ అలాగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ లైన్ని కరెక్ట్గా కింది వైపు వరకు లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింది వైపు నేను మూడున్నర ఇంచు తగ్గించుకుంటున్నాను ఈ హ్యాండ్ కోసం. అలాగే కింది వైపు కూడా కొంచెం లైన్ ఈ విధంగా పొడిగించుకోవాలి. కింది వైపు రెండించుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి, కింది నుంచి రెండించుల దగ్గర. అలాగే పైన కూడా వన్ పాయింట్ టూ ఇంచ్ అలాగా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం బై హ్యాండ్ కూడా ఇలా వేసేయచ్చు. బిగినర్స్ అయితే కనుక మనం కర్వ్ స్కేల్ యూజ్ చేసుకొని కూడా మీరు హ్యాండ్ ఈ విధంగా షేప్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇదంతా పర్ఫెక్ట్గా రాదు, కానీ కొంచెం మళ్ళీ మనం సర్చ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకున్నాం కదా, కొంచెం మళ్ళీ ఇక్కడ లోపలికి వస్తుంది, మరి అంత బయటికి రాకూడదు, కొంచెం లోపలికి వస్తుంది. చూసారు కదా, ఒక మార్కింగ్ లైన్ అంత మాత్రమే తేడా వస్తుంది. బిగినర్స్ ఇలాగా మార్క్ చేసుకోవచ్చు మీరు రాని వాళ్ళు. ఇక్కడ హ్యాండ్ లూజు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. తర్వాత టూ ఇంచెస్కి ఎక్స్ట్రా కర్వ్తో ఇంకొక మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అని చేసేసుకుందాము. ఫస్ట్ ఏదైతే చేసిందో దాంట్లో కాకుండా మనం డ్రా చేసిన దగ్గర చేసుకోవాలండి. ఒక పాయింట్ అంతా లోపలికి చూడండి. ఓకేనా? ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ పైన ఘాటు వచ్చేలాగా ఘాటు కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ లోతు మనకి ఎటు సైడ్ అయితే అతుకులు పడలేదో అటు సైడ్ మనం ఫ్రంట్ లోతు అనేది టూ ఇంచు వదిలేసుకున్న తర్వాత అక్కడ నుంచి కొద్ది కొద్దిగా లోపలికి వెళ్తూ తర్వాత షోల్డర్ దగ్గరికి వెళ్ళేపాటికి కొంచెం తగ్గించుకుంటూ డౌన్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండే లోపలే మనం ఈ కర్వ్ అనేది ఎండ్ చేసేసుకోవాలి ఈ విధంగా కొద్ది కొద్దిగా. ఓకేనా? ఇక్కడ మనం ఫ్రంట్ లోత్ అనేసి ఒక ఘాట్ అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ బ్యాక్ పార్ట్ చేసిన మిడిల్ ఉంటుంది కదా, ఓపెన్స్ వచ్చేసి ఈ విధంగా మన వైపు పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ పెట్టుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ ఇలా ఉంటే ఇలా పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడ అడ్జస్ట్ అవుతే కా క్లాత్ మనకి ఎక్కడ అడ్జస్ట్ అవుతే ఆ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. నేను స్ట్రైట్ కటింగ్ చేయట్లేదు దీనికి, నేను క్రాస్ కటింగే చేస్తున్నాను. ఈ విధంగా క్రాస్ కరెక్ట్గా మూల ఉంది కదా, మనకి హ్యాండ్ తీసిన మూల పర్ఫెక్ట్గా ఈ విధంగా పెట్టుకున్నారంటే మీకు క్రాస్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా అయితే ఉందో అదే మాదిరి మొత్తంగా కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. టోటల్గా ఇక్కడ వరకు కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అంతా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ వెంబడి ఇప్పుడు front neck back neck cut చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ డ్రా చేసే ముందే కట్ చేసుకోవాలి. మీ దగ్గర మార్కింగ్ వీల్ ఉందనుకోండి, బ్యాక్ నెక్ ఎక్కడైతే వచ్చిందో దానిపైన మీరు వీల్ చేసి కూడా ఈ ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. నేను కట్ చేస్తున్నాను ఇక్కడ. బ్యాక్ నెక్ కట్ చేసిన తర్వాత ఈ షోల్డర్ దగ్గర నెక్ని కొంచెం మార్కింగ్ చేసుకోండి కిందకి. తర్వాత మీ ఆది బ్లౌజ్తో అయినా చెక్ చేసుకోవచ్చు, టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చు. మీరు ఆది బ్లౌజ్తోనే కరెక్ట్గా కుట్టు ఎక్కడ వస్తుంది, షోల్డర్ జాయింట్ హాఫ్ ఇంచ్ కిందకి నెక్ని ఇలా పరుచుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఓకేనా, ఈజీగానే. ఓకేనా, ఒక పావు ఇంచ్ అనేది మీరు ఈ విధంగా పైకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ లైన్ దగ్గర కింద పాయింట్ చేసిన దగ్గర ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని సైడ్కి పెట్టేసి ఈ విధంగా పైన షోల్డర్ గీత కొంచెం పొడిగిచ్చాం కదా, అక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసి అందులో మనం రౌండ్ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకేం పని లేదండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ సైడ్స్కి చూపిస్తాను చూడండి. ఎంత తగ్గించుకోవాలి అంటే రెండున్నర తగ్గించుకోండి. కరెక్ట్గా క్రాస్ కటింగ్ అయితే రెండున్నర సరిపోతుంది. ప్లెయిన్ కటింగ్ కూడా మీకు రెండున్నరే సరిపోతుందండి. రెండున్నర ఇక్కడ తగ్గించుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మిడిల్లో ఎంత తగ్గించుకోవాలి అనేది బ్లౌజ్ తీసుకొని కొలుచుకుందాము. క్రాస్ కటింగ్ అయితే ఎక్కువ లాగకుండా షోల్డర్ కొంచెం కుట్టు అంత వదిలేసి ఇలా మిడ్లో చాలా జాగ్రత్తగా మనం కొలుచుకున్నామంటే ఈ విధంగా పాయింట్ అనేది వచ్చేస్తుంది. నేను ఖర్చుతో సహా ఇక్కడ మార్క్ చేసేసాను అనమాట. అలాగే హుక్కు పట్టి వైపు క్రాస్ బెల్ట్ పైన ఎంత ఉంది అనేసి చెక్ చేసుకుంటే నన్ను ఇక్కడ నాకు ఇక్కడ ఫోర్ పాయింట్ టూ ఇంచు అలా వచ్చేసింది అనమాట. నేను five point two inch mark చేసుకుంటున్నాను. ఓకేనా, ఈ విధంగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఏదైతే చెస్ట్ కింది వరకు మనం మార్క్ చేసాం కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి మనం ఈ గీత దగ్గర నుంచి రెండున్నర దగ్గర ఒక పాయింట్ చేసుకొని ఇక్కడ మనం five point two inch mark చేసాం కదా, అక్కడ నుంచి దాంట్లో కలుపుకోవాలి.
కలుపుకొని మిడిల్లో ఒక మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. తర్వాత సైడ్కి ఈ విధంగా ఆ పాయింట్లోకి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి నడుము లూజ్ వచ్చేసి మొత్తం టోటల్ పదకొండు ఇంచులు రావాలండి. ఓకేనా? ఒకసారి కొలుచుకోవాలి. అలాగే హుక్కు పట్టి వైపు ఒక పావించు కింది వైపు ఈ విధంగా పెంచుకోవాలి. నెక్ సైడ్ కాదు, కింది వైపు మాత్రమే. ఓకేనా? ఇప్పుడు కొలుచుకుందాం. ఓకే, రెండున్నర ఇంచు మనకి మధ్యలో డాట్ అనేది వదిలేసేయాలి. నేను ఈ విధంగా కొంచెం మార్క్ చేస్తున్నాను. టూ అండ్ హాఫ్ ఇంచు నేను ఇక్కడ డాట్స్ కోసం మార్క్ చేశాను మిడిల్లో. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. మనకి లెవెన్ ఇంచ్ అనేది రావాలి. ఇక్కడ మనకి three three and half inch దాకా ఉంది. ఆ డాట్ తర్వాత త్రీ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి మనం మార్క్ చేసుకోవాలన్నమాట. మనకు అటు చివర పదకొండు ఇంచులు వచ్చే వరకు లైన్ అనేది పొడిగించుకోవాలి. ఓకేనా? పదకొండు ఇంచులు వచ్చే వరకు లైన్ పొడిగించుకొని చంక రౌండ్ పైన కరెక్ట్గా అక్కడ నుంచే సైడ్కి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది డాట్ వేసిన తర్వాత కూడా ఫ్రంట్ పార్ట్ కూడా బ్యాక్ పార్ట్తో సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ కూడా నేను మూడు ఇంచులు తగ్గించాను అనుకోండి. నార్మల్గా మీకు తెలియని వాళ్ళు ఇటు సైడ్ మూడు, అటు సైడ్ రెండున్నర తగ్గించుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మిడిల్లో అయితే మీ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని బట్టి మీరు మిడిల్లో కింద వరకు వెళ్ళొచ్చు అనమాట. దాన్ని కొలుచుకొని మిడిల్లో అయితే వన్ పాయింట్ సెవెన్ ఇంచు తగ్గిందండి ఈ బ్లౌజ్కి. ఓకేనా? కొంతమందికి వన్ అండ్ హాఫ్ తగ్గుతుంది, కొంతమందికి రెండు ఇంచులు కూడా తగ్గుతుంది అనమాట మిడిల్లో. ఇప్పుడు ఈ విధంగా బాక్స్ డ్రా చేసి ఫ్రంట్ లోతు కోసం ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను నేను ఈ విధంగా. ఓకే, ఇది నేను కట్ చేసేటప్పుడు కూడా చేసేస్తానండి. మీకోసం నేను మళ్ళీ బాక్స్ డ్రా చేసి ఇక్కడ ఫ్రంట్ లోతు అనేది చేస్తున్నాను అనమాట. ఓకే, ఇది అదే చెప్తున్నాను. ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడు లోతు అనేది కట్ చేస్తాను అనమాట డైరెక్ట్గా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ కట్ చేసేటప్పుడు మనం ఒక పావించి ఇక్కడ లోపలికి కట్ చేసుకోవాలి. షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే కొద్దిగానే తీసేయాలి మనం. ఈ విధంగా చంక వైపు కాకుండా నెక్ వైపు కొంచెం పీస్ అనేది ఇలా తీసేయడం వల్ల మనకి నెక్ డీప్ అయినప్పటికీ షోల్డర్స్ అనేది జారకుండా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, నెక్ వైపు మాత్రమే కొంచెం లోపలికి కట్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇంత కట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే మార్క్ చేసామో అదే మార్కింగ్లో ఇలాగా కట్ చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ వేసాం కదా ఇక్కడ ఆల్రెడీ, అది కరెక్ట్ డాట్స్ ఏనండి. మీకు ఎలా అది కరెక్టా కాదా అని చెక్ చేసుకోవాలని చూపిస్తాను. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ దగ్గర ఈ డాట్ అనేది స్టార్ట్ అయింది. క్రాస్గా చెక్ చేసుకుంటే మిడిల్లో రెండున్నర ఉంది కదా, దానికి మిడి మధ్యకి ఒక పాయింట్ చేసి అక్కడ ఒక లైన్ డ్రా చేసేసేయండి. తర్వాత ఇక్కడ ఒక చిన్న ఘాటు ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఇలా ఘాటు ఇచ్చుకున్న తర్వాత కూడా మీరు షోల్డర్ని ఈ విధంగా సగానికి మడిచేసి చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలంటే మనకి నడుం లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, దాన్ని సగానికి మనకి వేసుకుంటే నాలుగు ఇంచులు వస్తుందన్నమాట. ఈ మడత వచ్చేసి మనకి కరెక్ట్గా నాలుగు ఇంచులు ఉంది అంటే మనకి డాటు కరెక్ట్గా మిడిల్కి వస్తుందన్నమాట.
నేను ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేస్తే కూడా చూడండి నాలుగు ఇంచులు వచ్చేసిందండి. కాబట్టి డాట్ అనేది పర్ఫెక్ట్. మీరు షోల్డర్ని సగానికి వేసి కూడా మీరు ఈ డాట్ కోసం సెంటర్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మిడిల్లో లైన్ పొడుగ్గా డ్రా చేసాం కదా, ఇక్కడ రెండున్నర ఇంచు పొడుగు వచ్చేలాగా ఈ డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఈ సైడ్స్కి మనకి ఒకటి పాయింట్ రెండు ఇంచులు అనమాట, అంటే ఒక ఇంచుకి రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా ఉంది ఇక్కడ సైడ్స్. తర్వాత ఈ పైనకి డాట్ పైన కొద్దిగా ఈ హుక్కు పట్టి వైపు డాట్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ డాట్కి క్రాస్గా చంక రౌండ్లోకి ఒక మార్క్ చేసుకొని చంక రౌండ్ డాట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? డాట్స్ మరీ క్రాస్ కటింగ్ టైంలో దగ్గరగా రాకుండా రెండు రెండున్నర ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. అలాగే డాట్స్ ఎక్కడైతే వస్తున్నాయో అక్కడ చిన్న కాటిచ్చుకుంటే మీరు అటు సైడ్ కూడా ఇదే డాట్స్ కరెక్ట్గా వేయగలుగుతారు. మార్కింగ్ వీల్ ఉంటే ఇంకా మార్కింగ్ వీల్తో మీరు కరెక్ట్గా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం మనం కింది వైపు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి నీట్గా ఫ్లాట్గా కట్ చేసుకోవాలి. మనకి పదకొండు ఇంచులు నడుము లూజ్ వస్తుంది కాబట్టి పదకొండు ఇంచులు వెడల్పుతో క్రాస్ బెల్ట్ కూడా తీసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ మూడున్నర, అటు సైడు మూడు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా మూడున్నర మూడు ఇంచులు తీసుకుంటే మీకు సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గర ఒక పాయింట్ చేసి అక్కడ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ ఇంచు అంటే రె మూడు ఇంచులకి ఒక రెండు గీతలు తక్కువ ఉండేలాగా మధ్యలో డౌన్ చేసేసి తర్వాత ఈ విధంగా మూడు ఇంచుల్లోకి కలుపుకున్నారంటే మీకు క్రాస్ బెల్ట్ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మూడున్నర మూడు ఇంచు క్రాస్ బెల్ట్ తీసుకున్నారంటే మీకు సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇటు సైడ్ మీరు హుక్కు పట్టి వైపు నాలుగు ఇంచులు తీసుకోండి, కానీ అటు సైడు మూడు ఇంచులు తీసుకోవాలి. మనం రెండున్నర తగ్గించాము కాబట్టి మూడు ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా అటు సైడ్ పెద్దగా ఉండాలి క్రాస్ బెల్ట్ అన్నప్పుడు మీరు అక్కడ ఇంకా తగ్గించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి సైడ్ జాయింట్ మనకి పర్ఫెక్ట్గా ఎలా చెక్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫస్ట్ కింది వైపు పెట్టుకోండి. చంక రౌండ్ రెండు కూడా ఈ విధంగా కరెక్ట్గా పై వైపు కింది వైపు కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ కుట్లలోకి ఎంతైతే కుడతామో అంత ఒక లైన్ డ్రా చేసుకోండి మీరు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ జాయింట్ దగ్గర. అలాగే క్రాస్ బెల్ట్ని కూడా ఎంతవరకు మనం పై పార్ట్కి జాయింట్ చేస్తామో అంత క్లాత్ని మనం ఇక్కడ లైన్ మార్క్ చేసుకొని ఒక మార్క్ చేసుకోండి. ఈ టూ లైన్స్ని ఒకదాని మీద పెట్టి ఒకటి చెక్ చేసుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది కరెక్ట్గా. చూడండి ఈ విధంగా ఈ లైను ఈ లైను మ్యాచ్ అయ్యేలాగా కరెక్ట్గా ఈ విధంగా చూడండి, లైన్ పైన లైన్ ఈ విధంగా పెట్టేసినారంటే కూడా మీకు తెలిసిపోతుంది. ఇక్కడ చంకకుట్టులోకి చంకకుట్టు వస్తుంది బ్యాక్ పార్ట్లో. అలాగే కింద క్రాస్ బెల్ట్ కుట్టిన కుట్టుకి బ్యాక్ పట్టి వేసి మడుస్తాం కదా, దానికి కూడా కరెక్ట్గా సరిపోతుంది చూడండి. కింద పైన మనం ఎక్స్ట్రా పెట్టుకోక్కర్లే, మిడిల్లో జాయింట్ది ఒకటి మనం కరెక్ట్గా చూడండి. నేను ఇక్కడ ఘాట్ వేస్తున్నాను, ఎక్కడైతే జాయింట్ లైన్ వేసాము. అక్కడ చిన్న ఘాట్లు పే వేసుకొని కూడా మీరు ఒక ఘాటు పైన ఒకటి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని కూడా చెక్ చేసుకుంటే కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. పైన చంక రౌండ్ దగ్గర కరెక్ట్గా పెట్టాము, కింది వైపు కూడా పెట్టేసాము అనమాట. ఈ విధంగా చెక్ చేసుకొని మీరు కుట్టిన తర్వాత కుట్టారంటే కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. జాయింట్ హెచ్చు తగ్గులు అస్సలు రాదండి. నేను మామూలుగా అన్ని బ్లౌజులు కూడా నా దగ్గరకు వచ్చే వాటికి టూ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గిస్తాను, త్రీ ఇంచ్ అటు సైడ్ క్రాస్ బెల్ట్ ఉండేలాగా చూసుకుంటాను అనమాట. ఓకేనా? ఈ విధంగా చేశారంటే మీకు అస్సలు సైడ్ జాయింట్లో హెచ్చు తగ్గులు అనేది రాదు. ఇక్కడ మనకి బ్లౌజ్కి సైడ్స్ మిగిలిన క్లాత్లో చంకకు అతుకులు అనేది వేస్తున్నాను చూడండి. ఈ విధంగా చంక అతుకుల కోసం ఒక పీస్ తీసుకున్నాను. ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, అటు సైడ్ ఒక కింద వైపు హాఫ్ ఇంచు లోపలికి ఉండేలాగా పెట్టుకుంటున్నాను. ఆ పీస్ని పెట్టేసి కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. మళ్ళీ మనం జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీసెస్ని కట్ చేసేయచ్చు అనమాట, రెండింటిని సమానంగా మడిచేసి హ్యాండ్ని. ఓకేనా? ఈ విధంగా మధ్యకి ఓపెన్ చేసుకొని జాయింట్స్ అనేది వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి సైడ్ జాయింట్లో హెచ్చు తగ్గులు రాకుండా బ్లౌజ్ కటింగ్ చేసుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.